హాయ్ హలో ఎవ్రీవన్, నేను మీ Parashuram S P. Welcome to eight T V media. Friends, ఈరోజు ఒక మంచి టాపిక్ మాట్లాడుకుందాము. ఏంటంటే విలేజ్లో హాట్ టాపిక్ స్థానిక ఎన్నికలు. స్థానిక ఎన్నికలు రీసెంట్గా జరగాల్సినవి, బట్ కొన్ని ఇష్యూస్ వల్ల, బీసీ కులగణన ఇష్యూస్ వల్ల పోస్ట్ పోన్ అయినాయి. మే జూన్లో జరుగుతుండొచ్చు. చాలామందికి ఈ స్థానిక ఎన్నికలు అంటే చాలా ఇంట్రెస్ట్, ఎందుకంటే సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు జరుగుతాయి. చాలామందికి సర్పంచ్ కావాలనే ఒక కుతూహలం, ఒక ఇంట్రెస్ట్, ఒక ఆశ ఉంటుంది అన్నట్టు. అసలు సర్పంచ్ అంటే ఏంటి? ఇప్పుడు కొత్తగా రాబోయే నవతరం సర్పంచ్లకు నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చెప్పదలుచుకున్నాను ఏంటంటే, అసలు సర్పంచ్ అంటే ఏంటి? సర్పంచ్ అంటే కేవలం రోడ్లు ఓడ్చి మోరీలు ఎత్తిపోయడమే కాదు. సర్పంచ్ అంటే వీధి లైట్లు వేసి వాటర్ ట్యాంక్ల వాల్ విప్పడమే కాదు. సర్పంచ్ అంటే కేవలం పంచాయతీలు చెప్పడం కాదు. సర్పంచ్ అంటే కేవలం సంతకాలు పెట్టడమే కాదు. సర్పంచ్ అంటే కద్దరు బట్టలు వేసుకొని కార్లలో తిరగడమే కాదు. మరి సర్పంచ్ అంటే ఏంటి? సర్పంచ్ అంటే గ్రామంలో ఎడ్యుకేషన్ని డెవలప్ చేయడం. సర్పంచ్ అంటే యువతలో నిరుద్యోగాన్ని నిర్మూలించడం. సర్పంచ్ అంటే నీతి నియమాలతో ప్రజలను పరిపాలించడం. సర్పంచ్ అంటే అవినీతితో డబ్బు సంపాదించాలన్న ఆలోచన లేకపోవడం. సర్పంచ్ అంటే ఒక పేదవానికి సాయం చేయడం. సర్పంచ్ అంటే ఒక అమాయకుడికి అండగా ఉండడం. సర్పంచ్ అంటే ఒక అనాథకి చేతనీయడం. సర్పంచ్ అంటే ఒక రైతన్నకు తోడుగా ఉండడం. సర్పంచ్ అంటే ఒక మహిళకు సమానత్వం ఇవ్వడం. సర్పంచ్ అంటే గ్రామంలో మూఢనమ్మకాలపైన అవగాహన కల్పించడం. సర్పంచ్ అంటే ఇరవై నాలుగు గంటలు గ్రామం కోసం కలలు కనడం, ఆ గ్రామాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళి అభివృద్ధి పదంలో ఎలా ముందుకు తీసుకోవాలన్న కలలు కనడం, దానికోసం పనిచేయడం. సర్పంచ్ అంటే గట్టిగా చెప్పాలంటే ఊరి కోసం ఏదైనా చేయాలన్న దమ్ము ధైర్యం ఉండడం అన్నట్టు. సర్పంచ్ అంటే ఒక విలేజ్లో, ఒక గ్రామానికి ఒక సేవక బడిలా, ఒక రక్షక గుడిలా, ఒక తల్లి ఒడిలా ఉండాలి. సర్పంచ్ అంటే ఎలా ఉండాలి అంటే, సర్పంచ్కి ఒక కలెక్టర్కు ఉన్నంత విజన్ ఉండాలి, ఒక సైనికుడికి ఉన్నంత కరేజ్ ఉండాలి. సర్పంచ్ అంటే నిలువెత్తు నిజాయితీపరుడై ఉండాలి. సర్పంచ్కి ఉండాల్సింది ధనం కాదు, మంచి గుణం. అసలు సర్పంచ్ అంటే ఇప్పుడు కొత్తగా రాబోయే సర్పంచ్లకు, నవతరం సర్పంచ్లకు సర్పంచ్ అంటే ఒక గమ్యమై ఉండకూడదు, సర్పంచ్ అంటే ఒక గమనమై ఉండాలి. అంటే ఎందుకంటే నేను చెప్తాను, వివరిస్తాను. అయితే చాలామంది సర్పంచులు విలేజ్లలో ఇప్పుడు కామన్గా చేసే పనులు ఏంటంటే, జస్ట్ ఇప్పుడు పొద్దున్న లేస్తే ఈ రోడ్లు ఊడ్చడం, మోరీలు క్లీన్ చేయడం, వీధి లైట్లు వేయడం, అండ్ వాటర్ ట్యాంక్ అంటే వాటర్ వస్తున్నాయి రా వస్తలేవో చూడడం, రోజు పంచాయతీలు చెప్పడం, ఏదైనా ఉంటే సంతకాలు చేయడం, ఇలాంటివి కామన్గా ఉంటాయి. అంటే సర్పంచ్ చేయాల్సిన విధులు ఇవన్నీ ఉంటాయి. బట్ ఇవే కాకుండా సర్పంచ్ ఇంకా ఏం చేయాలి, ఇంకా ఎట్లా చేయాలి, గ్రామాన్ని ఎట్లా ఇంకా ముందుకు అభివృద్ధి పదంలో తీసుకెళ్ళాలి అనేది, అంటే వీటితో పాటుగా ఇంకా సర్పంచ్ ఏం చేయాలో అవి అవి మనం చర్చించుకుందాం. అంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ డెవలప్ చేయాలి. ఎడ్యుకేషన్ డెవలప్ చేయాలంటే మన స్కూళ్ళలో, గవర్నమెంట్ స్కూళ్ళలో పిల్లలు చాలామంది, కొంతమంది బాగా చదివే వాళ్ళు ఉంటారు.
వాళ్ళు ఏంటంటే బాగా చదివినప్పుడు వాళ్ళకు పోయి వాళ్ళని ప్రోత్సహిస్తూ వాళ్ళ గిఫ్ట్లు కానీ ప్రైజులు కానీ ఇస్తే వాళ్ళు ఇంకా ఆ ఇంట్రెస్ట్ తోటి ఇంకా బాగా చదువుతారు. కొంతమందికి ఏముంటుంది అంటే బాగా చదవాలన్న ఆశ కుతూహలం ఉంటుంది కానీ వాళ్ళ దగ్గర స్తోమత ఉండదు. అంటే కనీసం బుక్కులు పెన్నులు కొనుక్కునేంత స్తోమత ఉండదు. అలాంటి వాళ్ళకు బుక్కులు పెన్నులు అలాంటివి కొనించి వాళ్ళకు సహాయం చేయడం. కొంతమంది ఎలా అంటే తల్లిదండ్రులే అసలు పిల్లలను స్కూల్కి పంపించారు, ఎందుకంటే వాళ్ళు ఎకనామికల్గా పూర్గా ఉంటారు, అంటే చదివించే స్తోమత ఉండదు, అసలు పిల్లలను పట్టించుకోరు, వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించరు. అలాంటి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి పిల్లలు చదువుకుంటే ఎలా బాగుపడతారు, వాళ్ళ చదువు వల్ల ఎంత మంచి విలువలు వస్తాయి, రేపు పొద్దున వాళ్ళు ఎలా ఎదుగుతారు, ప్రపంచంతో ఎలా పోటీ పడతారు అనేది ఆ తల్లిదండ్రులకు వివరించి వాళ్ళని మోటివేషన్ చేసి అవసరమైతే ఆ పిల్లలకు మనం ఏదైనా సహాయం చేసి వాళ్ళని స్కూల్కి పంపించే విధంగా వాళ్ళకు మనం కృషి చేయాలి. ఎందుకంటే ఎవరైనా సరే ఒక విద్యార్థి అనేటోడు, ఒక పిల్లలు ఒక ఇంటర్ డిగ్రీ వరకు చదివిస్తే ఏంటంటే వాళ్ళు బయట ఆ తెలివితో ఏదైనా జాబ్ చేసుకుంటారు, చిన్న చిన్న జాబ్స్ కానీ, కొందరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంకా పై స్థాయిలో చదువుకుంటారు, కొందరు ఆ తెలివితో ఏంటంటే బిజినెస్లు కూడా చేసుకుంటారు అన్నట్టు. అంటే మినిమం ప్రతి ఒక్కరికి మినిమం స్టడీ అనేది ఉండాలి. ఎందుకంటే మన పూర్వం చదువుకోకనే మనం వెనుకబడ్డాం, వెనుకబడ్డ తరగతులు చాలా ఉన్నాయి. సో ఇప్పటికైనా మనం అంటే చదువుకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. నువ్వు ఎక్కడి వరకు ఇంటర్ డిగ్రీ చదివినావు అంటే నీకు మినిమం ఒక నాలెడ్జ్ వస్తాయి. ఆ నాలెడ్జ్తో నువ్వు జాబ్స్ చేస్తావా, లేకపోతే గవర్నమెంట్ జాబ్స్ కొడతావా, ఇంకా పై స్థాయిలో నువ్వు చదువుకోగలుగుతావా, లేదంటే చిన్న బిజినెస్ చేసుకుంటావా, అంటే మనకు ఒక బేసిక్గా ఒక నాలెడ్జ్ అనేది వస్తుంది. అండ్ యువతలో నిరుద్యోగాన్ని నిర్మూలించడం అంటే చాలామంది ఇంటర్ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు విలేజ్లలో ఊరికే తిరుగుతుంటారు, వేరే వ్యసనాలకు అలవాటు పడుతూ అలా ఊరికే తిరుగుతుంటారు, అంటే వాళ్ళ టైం వేస్ట్ చేసుకుంటున్నారు. అలాంటి వాళ్లకు సర్పంచ్ చొరవ తీసుకొని ఆ దగ్గరలో ఉన్న ఏమన్నా ఉపాధి కల్పన ఏమన్నా ఉంటే, కంపెనీలు ఉంటే అక్కడికి వెళ్ళి మాట్లాడి చొరవ తీసుకొని వీళ్ళకు ఉద్యోగ అవకాశాలు అనేది కల్పిస్తే బాగుంటుంది అన్నట్టు. సర్పంచ్ అంటే నీతి నియమాలతో ప్రజలను పరిపాలించాలి. అంటే మంచి ప్రేమానురాగాలతో, నీతి నియమాలతో ఎవరికి అన్యాయం చేయకుండా పరిపాలించాలన్నట్టు. సర్పంచ్ అంటే అవినీతితో అవినీతితో డబ్బు సంపాల సంపాదించాలన్న ఆలోచన అనేది తీసేయాలి. ఏదైనా ఉంటే కష్టపడి అంటే మంచి మార్గంలో డబ్బు సంపాదించుకోవాలి కానీ అవినీతిగా డబ్బు సంపాదించాలనే ఆలోచన అనేది సర్పంచ్ అనేది తీసివేయాలన్నట్టు. సర్పంచ్ అంటే ఒక పేదవానికి సాయం చేయాలి. అంటే చాలామంది పేదలు ఉంటారు విలేజ్లలో, తగినంత సాయం అన్నట్టు. అంటే తన దగ్గర లేకున్నా కానీ వాళ్ళకి ఎలా చేస్తే మనం బాగుంటుంది, కొందరిని కూడగట్టుకొని కొందరిని డబ్బున్న వాళ్ళను కొంచెం వాళ్ళ వీళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పి వాళ్ళకి ఏ విధంగా సాయం చేస్తే బాగుంటుంది అని చెప్పి ఆ విధంగా సహాయం చేయాలన్నట్టు. సర్పంచ్ అంటే అమాయకులకు అండగా ఉండడం.
అమాయకులకు అండగా ఉన్నట్టు చాలామంది విలేజ్లలో కొందరు అంటే తెలివి పల్లలు ఉండరు, తెలివి ఉండదు అన్నట్టు వాళ్ళకు, అంటే అమాయకులు ఉంటారు అన్నట్టు. సో వాళ్ళకు అండగా ఉండాలి, వాళ్ళ తరపున వాదించాలి, వాళ్ళకు వాళ్ళ తరపున స్టాండ్ తీసుకొని వాళ్ళ తరపున కొట్లాడాలి అన్నట్టు. అలా ఉండాలి సర్పంచ్ అంటే. సర్పంచ్ అంటే అనాథలకు చేయూతనివ్వాలి. అంటే విలేజ్లలో కొందరు తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలు ఉంటారు, కొంచెం ఏం బ్యాక్ ఏం లేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకు ఆ పిల్లల కోసం వాళ్ళ భవిష్యత్ ఏంది, వాళ్ళ భవిష్యత్ కార్యాచరణ ఏంది అనేది ఆలోచించి వాళ్ళకు మంచి స్కూళ్ళలో చేంజ్ చేయడం కానీ, హాస్టల్ ఫెసిలిటీస్ కల్పించడం కానీ, వాళ్ళకి ఇంకా విధంగా చేయూతనిచ్చే విధంగా సర్పంచ్ అనేది కృషి చేయాలన్నట్టు. సర్పంచ్ అనేది రైతన్నకు తోడుగా ఉండాలి. తోడుగా అంటే రైతులకు కూడా చాలా సమస్యలు ఉంటాయి. ప్రభుత్వం నుంచి వచ్చే సదుపాయాలను కూడా కొందరు అంటే రైతులకి అందకపోతుంటాయి అన్నట్టు. అలాంటివి కూడా సర్పంచ్ చొరవ తీసుకొని రైతన్నలకు తోడుగా ఉండి వాటన్నిటిని రైతుల దగ్గరికి చేరువయ్యే విధంగా ప్రయత్నం చేయాలి. సర్పంచ్ అంటే ఇరవై నాలుగు గంటలు ఊరి కోసం కలలు కనాలి. అంటే ఊరు ఇంకా ఎలా చేస్తే బాగుంటుంది, ఇంకా ఎలా చేస్తే మనం ముందుకెళ్ళొచ్చు, ఒక రాష్ట్రానికి, ఒక దేశానికి, ప్రజలకు ఒక ఊరిని ఒక మోడల్ విలేజ్గా ఎలా తీసుకెళ్ళాలనేది ఒక సంకల్పం అనేది ఉండాలి, ఒక థింకింగ్, ఒక విజన్ అనేది ఉండాలి అన్నట్టు. సో అట్లా ఇరవై నాలుగు గంటలు ఊరి కోసం కలలు కనాలి. అసలు గట్టిగా చెప్పాలంటే ఇప్పుడు సర్పంచ్కి ఊరు కోసం కొట్లాడేంత దమ్ము ధైర్యం ఉండాలన్నట్టు. అంటే ఊరి మీద అంత ప్రేమ మమకారం ఉండాలన్నట్టు సర్పంచ్కి. సో అండ్ ఊరికి సర్పంచ్ ఎలా ఉండాలంటే గ్రామానికి ఒక సేవక బడిలా, ఒక రక్షక గుడిలా, ఒక తల్లి ఒడిలా ఉండాలన్నట్టు. బడిలా సేవక బడిలా అంటే బడిలో మనం నిరంతరం పాఠాలు నేర్చుకుంటాం అన్నట్టు, నిరంతర ప్రక్రియ. సో సర్పంచ్ కూడా సేవ చేస్తూ ఉండాలి నిరంతరం, దానికి ఒక ఫుల్ స్టాప్ ఉండదు, సేవ చేస్తూ వెళ్తూనే ఉండాలి. ఒక రక్షక గుడిలా అంటే అంటే ఊరిని కాపాడే గుళ్ళు ఉంటారు, మన దేవతలను నమ్ముతుంటారు కొందరు. అంటే ఊరి కోసం ప్రతి ఊరు బార్డర్లో దేవుళ్ళను గుడిలు కట్టుకొని ఊరికి కాపలా కాస్తున్నట్టు వాళ్ళను గుడిలు కట్టుకొని ఉంటుంటారు అన్నట్టు. సర్పంచ్ కూడా ఒక రక్షక గుడిలా ఉండాలి. అంటే ఆ గ్రామాన్ని ప్రజలను కాపాడే విధంగా సర్పంచ్ ఎల్లవేళలా కృషి చేస్తూ ఉండాలి. సర్పంచ్ అంటే తల్లి ఒడిలా ఉండాలి. అంటే తల్లి ఒడిలో ఎంత మనం ఎంత ఆహ్లాదంగా ఉంటామంటే ప్రతి ఒక్కరు తల్లి దగ్గర ప్రతి ఒక్క చిన్న ప్రాబ్లం కూడా తల్లికి చెప్తారు. అంటే తల్లితో ప్రేమతో పంచుకుంటారు. ఆ తల్లి కూడా వాళ్ళ ఆ ప్రాబ్లాన్ని విని అంతే ప్రేమతో వాళ్ళ ప్రాబ్లాన్ని అనేది సాల్వ్ చేస్తుంటుంది అన్నట్టు. సర్పంచ్ కూడా ఒక తల్లి ప్రేమలాగా ఉండాలి. ప్రజల యొక్క సమస్యలు వినాలి, విని వాళ్ళ సమస్యలు ఏందని ఆ సమస్యలను కూడా ఒక తల్లిలాగా పరిష్కరించాలి, అంత ప్రేమతో పరిష్కరించాలి అన్నట్టు. అండ్ సర్పంచ్ అంటే ఒక సర్పంచ్కి ఒక కలెక్టర్కు ఉన్నంత విజన్ ఉండాలి. అంటే ఇప్పుడున్న కొత్తగా వచ్చే సర్పంచులు మ్యాక్సిమం చదువుకున్న వాళ్ళే ఉంటారు. అంటే బిలో టెన్త్, ఇంటర్, డిగ్రీ, పీజీలు చదువుకున్న వాళ్ళు కూడా సర్పంచ్ చేయాలన్న ఆశ, కుతూహలం ఉంటుంది అన్నట్టు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక సర్ ఒక కలెక్టర్కు ఉన్నంత విజన్ ఉండాలి అన్నట్టు. అంటే వీర్ విలేజ్ను, ఒక గ్రామాన్ని ఇంకా ఎందుకు ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, ఒక కొత్త టెక్నాలజీలుగా ఆలోచించి గ్రామాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలని ఒక కలెక్టర్కి ఉన్నంత విజన్ ఉండాలి అన్నట్టు. అండ్ ఒక సైనికునికి ఉన్నంత కరేజ్ ఉండాలి, అంటే ఆ దమ్ము ధైర్యం ఉండాలి. ఊరు కోసం ఏదైనా సరే ముందుంటా, నేను ముందుంటాని సర్పంచి ముందుండి ఊరు నడిపించాలి, ప్రజలు నడిపించాలి అన్నట్టు. సో సర్పంచ్కి సర్పంచి నిలువెత్తు నిజాయితీపరుడై ఉండాలి. అంటే మంచి చేయాలి, మంచిగా ఉండాలి, మంచితనం ఉండాలి, ఆ మంచితనం మనం కాపాడుతున్న విధంగా ఉండాలి. సర్పంచ్కి ఉండాల్సింది మెయిన్గా డబ్బు ధనం కాదు, సర్పంచ్కి ఉండాల్సింది మంచి గుణం. మంచి గుణం ఉంటే ఎప్పటికైనా మంచి మార్గంలో అతను ముందుకెళ్తాడు. అతన్ని ఇంకా ఇంకా ప్రజలు ప్రేమిస్తుంటారు, ఇంకా ముందుకు ఇంకా వేరే స్థాయికి కూడా తీసుకెళ్ళడానికి ప్రజలు కృషి చేస్తుంటారు అన్నట్టు. అండ్ ప్రజలకు ఆ సర్పంచ్కి మూఢనమ్మకాలపైన అవగాహన కల్పించే విధంగా ఉండాలి. ఎందుకంటే చాలామంది ప్రజలు విలేజ్లలో పిల్లలకు జ్వరం వచ్చినా పెద్దలకు జ్వరం వచ్చినా వాళ్ళు ఏంటంటే ఫస్ట్ పోయేది ఎవరికో ఒక మంత్రకర్త దగ్గరికి పోతారు, ఏదైందో మంత్రాలు వేయించుకుంటుంటారు, తాయెత్తులు కట్టించుకుంటుంటారు. అలా కాకుండా వాళ్ళకు మూఢనమ్మకాలపైన అవగాహన కల్పించాలి. వాళ్ళని ఫస్ట్ హాస్పిటల్ తీసుకోమని చెప్పాలి, మంచి ట్రీట్మెంట్ తీసుకో తీసుకోవాలని చెప్పాలి. ఎందుకంటే చాలామంది ప్రజలు హాస్పిటల్కి వెళ్ళక ఈ మంత్రకళ్ళ దగ్గరికి ఈ మంత్రాలు ఈ తాయెత్తులు కట్టించుకుంటూ చాలామంది ప్రాణాలు కోల్పోతుంటారు. సో అలా కాకుండా వాళ్ళని మోటివేట్ చేయాలి, ఎక్కడి సైడ్ వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, మంచి హాస్పిటల్ తీసుకెళ్ళాలి, మంచి మెడిసిన్ వాడాలని వాళ్ళని మోటివేట్ చేయాలి. అంటే సర్పంచ్ అంటే మహిళలకు సమానత్వం ఇవ్వాలి. అంటే మహిళలను కూడా పురుషులతో సమానంగా వాళ్ళకు ఒక వాల్యూ ఇవ్వాలి. మహిళలను చాలామంది చిన్న చూ చూ చూస్తుంటారు. సో అలా చూడకుండా మహిళలకు కూడా మనం రెస్పెక్ట్ ఇచ్చే విధంగా సర్పంచ్ చొరవ తీసుకోవాలి విలేజ్లలో. అండ్ సర్పంచ్కి ఎలా అంటే సర్పంచ్ ఇప్పుడు కొత్తగా రాబోయే సర్పంచులకు సర్పంచ్ పదవి అనేది ఒక గమ్యం కాకూడదు. గమ్యం అంటే మనకు ఒక సర్కిల్ ఉంటుంది, ఆ సర్కిల్ చూసుకొని మన సర్పంచ్ అంటే నేను ఈ పనులు చేస్తే సరిపోతుంది అని ఉంటుంది. అలా కాదు, మన గమనమై ఉండాలి. అంటే నిరంతరం ఇంకా చేస్తూ మంచి మంచి పనులు చేస్తూనే ఉండాలి, మంచి మంచి పనులు ప్రజల్లోకి వెళ్తూనే ఉండాలి, తీసుకెళ్తూ ఉండాలి, ప్రజలతో మమేకమైపోవాలి, ప్రజల మన్నలను పొందుతూ ఉండాలి. అలా పనిచేయాలన్నట్టు సర్పంచ్కి ఎప్పుడైనా సర్పంచ్ పని పదవి అనేది గమ్యం కాకూడదు, గమనమై ఉండాలి. సో ఇలా ఉంటే ఏంటంటే ఆ వ్యక్తి ఏదైతే సర్పంచ్ చేసిన వ్యక్తి ఇంకా ముందు ముందు మంచి స్థాయికి వెళ్తుంటాడు. సర్పంచ్గా మంచి చేసిన వాళ్ళను ప్రజలు ఒక ఎమ్మెల్యే కూడా గెలిపించుకున్నారు అన్నట్టు. అంత పై స్థాయికి కూడా ఎదగవచ్చు అనేది నా అభిప్రాయం. సో ఇలా ప్రజలు ఎవరైతే సర్పంచ్కి వెళ్ళాలనుకుంటున్నారో, పోటీ చేయాలనుకుంటున్నారో నవతరం ఈ యువకులు కానీ పెద్దలు కానీ, సో ఇలా చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. సో ఇంత ముందుకు మీ ఊర్లలో మీ సర్పంచులు ఎలా చేసిరో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇకపైన వచ్చే సర్పంచులు ఎలా చేయాలనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, బెల్ ఐకాన్ కూడా కొట్టండి. ఎందుకంటే మీరు అందరూ సపోర్ట్ చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోలు చేసి మీ ముందుకు తీసుకొస్తానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, thank you, thank you so much friends.